ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 16వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీపై వీరి కన్ను పడింది, జాగ్రత్తగా ఉండాలి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అయితే ఎవరి కన్ను మీ మీద పడింది, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, వారి వల్ల ఎటువంటి నష్టాలు మీకు కలగబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీరు ఎటువంటి దేవతారాధన చేయటం ద్వారా ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీకు చేయూతనందించే స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు తోడుగా నిలుస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి వ్యక్తులు ఒక కుట్ర చేసి ఒక ఆరోపణ లేదా ఒక నింద మీపైన మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నలుగురు మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే వారు చూసి తట్టుకోలేకపోతున్నారు. మీపై ఈర్ష్యను, పగను, ద్వేషాన్ని వారు పెంచుకున్నారు. అసూయతో, కుళ్ళుతో మీపైన ఏదో ఒక ఆరోపణ చేయాలని, ఒక నింద మీపైన మోపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వారి కన్ను మీపైన పడింది. ఈ విధంగా ఒక కుట్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి.
మీరు పనిచేసే చోట కానీ, లేదా మిరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, దూరపు బంధువుల్లో కానీ మీపై ఎవరికైతే కుళ్ళు అసూయ ఉందో, చాలా రోజులుగా మిమ్మల్ని ద్వేషిస్తున్నారో వారి నుండి ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా మన మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు లేదా మన చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం మనకి ఖచ్చితంగా ఎదుటి వ్యక్తుల యొక్క మాట తీరు, ప్రవర్తన ద్వారా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే మాత్రం మీరు జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మీపై ఆరోపణ చేస్తున్న వ్యక్తులు, మీపైన నిందలు మోపుతున్న వ్యక్తులు ఎవరు, అలాగే ఎందుకు మీపైన ద్వేషాన్ని పెంచుకున్నారు అర్థం చేసుకుని వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. వారు మీపైన ద్వేషాన్ని పెంచుకోవటానికి కారణం మీ యొక్క ప్రవర్తన కనుక అయి ఉన్నట్లయితే, ఏదైనా పొరపాటు కనుక అయి ఉన్నట్లయితే కనుక దాన్ని సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయండి, బంధాలను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని కేవలం కుళ్ళు అసూయతో మాత్రమే వారు మీతో ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు అని తెలిస్తే మాత్రం అటువంటి వ్యక్తులను దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల ఎప్పటికైనా కానీ మీ యొక్క జీవితంలో మీకు మోసం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో సంబంధం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది స్నేహ బంధం కావచ్చు, లేదా ఎవరైనా వ్యక్తులు పరిచయమై వారు మీ యొక్క దూరపు బంధువులని మీకు తెలియటం కావచ్చు. ఈ విధంగా ఏదైనా సరే ఒక కొత్త బంధం మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు వచ్చినటువంటి వ్యక్తి భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా కానీ బంధువులుగా కానీ మారబోతున్నారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో మీరు చక్కటి గైడెన్స్ ని కూడా అందిపుచ్చుకుంటారు. కొన్ని సమస్యలకి పరిష్కారాలు కూడా వారి వల్ల మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని విస్తరించడానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదివరకు మీరు చేసినటువంటి ప్రయత్నానికి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అయితే చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీ ముందుకు తీసుకుని రాబోతున్నాడు. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీకు చాలా రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో చాలా రోజులుగా ఏదైనా సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీకు ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యకి పరిష్కారాన్ని మీరు అన్వేషించబోతున్నారు. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులనేవి కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఇదివరకు మీ మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే కనుక వాటిని తొలగించుకుని మీరు ఖచ్చితంగా ఒకటయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది భార్యాభర్తలు కావచ్చు, లేదా తోబుట్టువులు కావచ్చు, లేదా తోడి కోడళ్లు కావచ్చు. ఇలా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకుని తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లటానికి ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురుచూస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్నవారు తమ సొంత వ్యక్తుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఈరోజు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఏదైనా శుభకార్యానికి హాజరవుతారు. అలాగే అక్కడ నూతన వ్యక్తుల పరిచయం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తను మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఎవరి కారణంగా అయినా సరే మీరు సమస్యను ఎదుర్కొంటూ బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు వారి నుండి మీకు ఒక సపోర్ట్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి గొడవలు తగ్గిపోతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభించబోతున్నాయి. కానీ కొత్త సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఎందుకంటే మీపైన కుళ్ళును, అసూయను పెంచుకొని, ద్వేషాన్ని పెంచుకొని మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు వారు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేదా మీ యొక్క దూరపు బంధువుల్లో ఉండొచ్చు. అటువంటి వ్యక్తుల వల్ల ఒక ఆరోపణ, ఒక నింద మీరు మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఏ చిన్న తప్పు చేసినా ఇతర వ్యక్తులకు మీరు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఏ పని చేసే ముందైనా ఒకటికి 4 సార్లు ఆలోచించండి. ఏ మాట మాట్లాడే ముందైనా సరే ఖచ్చితంగా మీరు ఆచితూచి మాట్లాడటం చాలా ఉత్తమం. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. అలాగే శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతామ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.